హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. వ్లాగ్ ఈవినింగ్ పెట్టినా ఇది మార్నింగ్ వ్లాగేనండి. ఉదయం వచ్చేసి నాలుగున్నర అయింది. ఇప్పుడు ఇంకా నేను ఇడ్లీకి నానబోసాను కాబట్టి ఇడ్లీను చిక్కుడుకాయ కూర చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను. చిక్కుడుకాయ కూర చేయాలి. ఎందుకంటే టిఫిన్ చేసినా నేను అన్నం చేస్తానండి. ఎందుకంటే మా నాన్న అన్నం తినే వెళ్తాడు. టిఫిన్ కూడా నాలుగైదు ఇడ్లీ తింటాడు. ఎందుకంటే ఆ ఇడ్లీ ఒక్కటే పాపం నాలుగు రెండు బజార్లు తిరగగానే మళ్ళీ ఆకలి అవుతుంది అచ్చం టిఫిన్ తింటే. అందుకని చిక్కుడుకాయలు అయితే చేశాను. ఇక్కడ అసలు చిక్కుడుకాయలు అయితే బాగున్నాయండి లేతగా. అర కేజీ నలభై రూపాయలండి, కేజీ వచ్చేసి ఎనభై రూపాయలు. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇడ్లీ చూస్తున్నాం అనమాట. ఇడ్లీ ఉడికినాయా లేదని చూస్తున్నా, ఉడకలేదండి. కొంచెంసేపు పెట్టాలి మళ్ళీ పొయ్యి మీద. కాకపోతే వాటర్ అయిపోయినాయి, వాటర్ కొంచెం పోసి పెట్టాలి, లేకపోతే అడుగంటిపోతాయి, మళ్ళీ మాడిపోతాయి అన్నమాట. అందుకని ఇంకా కొంచెం వాటర్ పోస్తున్నాను. ఏదో నై నైస్గా పనిచేసే వాళ్ళకి తప్పితే టిఫిన్లు మాత్రం కష్టపడి చేసే వాళ్ళకి టిఫిన్లు కొంతమందికి అలవాటు ఉంటుంది కానండి, ఎక్కువ అన్నమే వాళ్ళకి ఆగుద్ది అనమాట. లేకపోతే అది ఎమ్మటే అరిగిపోద్ది పాపం. ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ పోసి ఓ పక్కనేమో ఇడ్లీ పెట్టాను, ఓ పక్క అన్నం పెట్టాను. అత్తేసురు పెట్టవచ్చు అంటండి, అంటే గంజి వంచకుండా. నేనేమో గంజి వంచేటట్టే పెడతాను. అది అది ఓసారి కుదరలేదన్నమాట చేస్తే. ఇక్కడ వచ్చేసి మిక్సీ గిన్నె తీసాను, ఇడ్లీలోకి చట్నీ చేద్దాంలేని. ఇలా ఉంటుందండి పని ఉదయం అయితే హడావుడిగా ఉంటుంది. ఇంకా నేను ఇవన్నీ చేసిన తర్వాత కొంచెంసేపు నిద్రపోతాను అనమాట, నిద్ర వస్తుంది. ఇక్కడ వచ్చేసి శనగిత్తనాలు అనమాట. మా నాన్న ఏం చేస్తాడంటే ఒక్కోసారి మా నాన్న వేస్తాడండి చట్నీ. ఏం చేస్తాడంటే ఈ పొట్టు అంతే ఉంచుతాడు, ఇంకా ఆయన పొట్టు తీయడు. ఇంకేమోలే ఇంకా అది కూడా హెల్తీనే అన్నట్టు తింటాం మేము. నేను వచ్చేసి అయితే పొట్టు తీస్తాను, అందుకే పొట్టు తీస్తుంటే ఎందుకు అంటాడు మా నాన్న వచ్చి. పొట్టు అయితే ఈజీగానే వస్తుందండి. ఇందులో వచ్చేసి చింతపండు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ ఎల్లిపాయలు, నెక్స్ట్ వచ్చేసి పసుపు, శనగపప్పు కూడా వేసాను. శనగపప్పు కూడా వేస్తాను ఇప్పుడు. కరివేపాకు కొంచెం వేస్తాను. మీరు ఎప్పుడైనా అండి చట్నీ వేసుకునేటప్పుడు పచ్చి కరివేపాకు శుభ్రంగా కడిగి వేసుకోండి, సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్ట్. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.